అందరికీ నమస్కారం. మీకు చామంతి మొక్కలంటే ఇష్టం కదా? ఎన్నిసార్లు తెచ్చినా కూడా ఫెయిల్ అవుతున్నారా? ఒకవేళ తెచ్చి పెంచుకున్నా కూడా పూలు తక్కువగా పూస్తున్నాయి, వాటికి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, వాటిని ఎలా సాల్వ్ చేసుకోవాలో తెలియట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియోలో మీకు నేను ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. ఒకటి సాలిడ్, ఒకటి లిక్విడ్, ఇంకొకటేమో పెస్టిసైడ్ కమ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. అన్నీ హోమ్ మేడ్వే, బయట నుంచి మనం ఏం కొనాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని చామంతి మొక్కలకి ఎలా ఇవ్వాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు కొంచెమైనా సరే యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా సరే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇవన్నీ లాస్ట్ ఇయర్ చామంతి మొక్కలండి. నేను వీటిని కట్ చేసి కొమ్మల ద్వారా మళ్ళీ కొత్త మొక్కలు కూడా పెంచాను. కొమ్మల ద్వారా మొక్కల్ని ఎలా పెంచాలో కూడా రీసెంట్గా వీడియోలు చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఒక్క చామంతి మొక్క ఉంటే చాలండి, చాలా చక్కగా వాటిని పెంచుకోవచ్చు. అయితే ఇవన్నీ తెలిసిన విషయాలే కదా, మరి వాటికి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పాను. అవి ఏంటంటే ఇక్కడ మీరు గమనిస్తే పెస్ట్ అనేది అటాక్ అయింది. వీటికి మీలీ బగ్స్, ఇంకా పెస్ట్ అంటే బ్లాక్ కలర్లో ఉండే అఫిడ్స్ లాంటివి అటాక్ అవుతూ ఉంటాయి. ఇంకా ఇలా గుబురుగా ఉన్నాయనుకోండి స్పైడర్స్ కూడా ఉంటాయన్నమాట. ఇంకా గ్రీన్ కలర్ మాస్కిటోస్ కూడా వీటిని అటాక్ చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కంట్రోల్ చేయాలి, మాకు ఏ పెస్టిసైడ్ వాడాలో అర్థం కావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది, కన్ఫ్యూజన్లో ఉన్నాము అనుకుంటే మాత్రం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంట్లోనే చాలా ఈజీగా పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చండి. చాలా వరకు మనం వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు. కాకపోతే ఇనిషియల్ స్టేజెస్లో వాటిని గుర్తించి మనము వాటిని కంట్రోల్ చేస్తే అవి ఈజీగా కంట్రోల్ అవుతాయి. అవి బాగా ముదిరిపోయి బాగా స్ప్రెడ్ అయిపోతే మాత్రం కంట్రోల్ చేయాలంటే కొంచెం కష్టమేను. ఈ విషయం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. చామంతి పూలు పూయడానికి నేను ముందుగానే కొన్ని పనులు చేశానండి. వాటికి పించింగ్ దగ్గర నుంచి ఫర్టిలైజర్స్ అవన్నీ ఇచ్చాను. అలా ఇస్తేనే ఇప్పుడు మొగ్గలు అనేది స్టార్ట్ అయ్యాయి. ఈ టైంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే వీటికి కొంచెం ఫర్టిలైజర్స్ ఇంకా ఇవన్నీ పెస్టిసైడ్స్ ఇస్తేనే మొగ్గలు రాలిపోకుండా ఉంటాయి. ఇక్కడ నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. ఏంటంటే ఒకరోజు నేను బయటికి వెళ్ళాను, వాటర్ ఇవ్వడం కుదరలేదు, సాయిల్ కొంచెం డ్రై అయిపోయిందనమాట. ఇలా మాత్రం మీరు అస్సలు చెయ్యకండి, ఎందుకంటే ఈ మొక్కలకి ఎక్కువగా వాటర్ ఇవ్వకపోతే ఇబ్బంది పడుతూ ఉంటాయి. అందుకే మట్టిని కొంచెం తేమగా ఉండేలా చూసుకోండి. ఒకరోజు వాటర్ ఇవ్వకపోయినా ఏమీ కాదు, కానీ అవి ఏంటంటే కొంచెం డ్రై అయిపోతుందన్నమాట మట్టి అనేది. అందుకే కొంచెం తేమగా ఉండేలా చూసుకోండి. మట్టి కూడా గట్టిగా ఉండకుండా కొంచెం లూజ్ అనేది చేసుకుంటూ ఉండాలి. ఇలా నెలకు ఒకసారి కంపల్సరీ చేయండి. ఇలా చేయడం వల్ల ఫంగస్ ఇంకా ఏమైనా సరే ఉంటే మాత్రం అవి చాలా వరకు క్లియర్ అయిపోతాయి. ఎండిపోయిన ఆకులైనా, ఇలా విరిగిపోయిన కొమ్మలైనా, లేదంటే పండు పడిపోయి పెస్ట్ అటాక్ అయిన ఆకులైనా ఏవైనా సరే ఉంటే మాత్రం ఎప్పటికప్పుడు వాటిని నీట్గా క్లీన్ చేసేయండి. అలా ఉంచితే మొక్క అనేది స్ట్రెస్కి ఫీల్ అవుతుంది. అవి కొత్త గ్రోత్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలంటే మాత్రం ఇలాంటి పనులు ఎప్పటికప్పుడు మనం చేసి తీరాల్సిందే. ఇంకొక విషయం, కొంతమంది నన్ను అడుగుతున్నారు, మేము రీసెంట్గా చామంతి మొక్కలు తెచ్చామండి, మేము స్టెప్స్ పైన పెట్టుకున్నాము, సన్లైట్ అనేది సరిగ్గా రావట్లేదు, మేము ఫుల్ సన్లైట్లో మొక్కని షిఫ్ట్ చేయాలని అడుగుతున్నారు కదా. చామంతి మొక్కలకి ఫుల్ సన్లైట్ అనేది చాలా అవసరము. Six to eight hours sunlight ఉంటేనే అది చక్కగా బుషీగా పువ్వులు అనేది బాగా పూస్తుంది. తక్కువ సన్లైట్లో సరిగ్గా బ్రతకదండి, జస్ట్ లీవ్స్ మాత్రమే వస్తాయి. మీరు ఎన్ని ఫర్టిలైజర్ ఇచ్చినా కానీ అవన్నీ వేస్ట్ అయిపోతాయి అనమాట. ఆ ఫర్టిలైజర్ని తీసుకొని చక్కగా మొగ్గలు పువ్వులు బాగా రావాలంటే మాత్రం వాటికి సన్లైట్ అనేది చాలా అవసరము. అందుకే మీరు చక్కటి సన్లైట్లో మొక్కని పెట్టేసేయండి. వాటర్ మాత్రం మరీ ఓవర్ వాటర్ చేయకూడదు, అలాగే అండర్ వాటర్ కూడా చేయకూడదు. ఫర్టిలైజర్స్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫ్లవరింగ్ ప్లాంట్ కదా అని చెప్పేసి ఆ ఫర్టిలైజర్ అని ఈ ఫర్టిలైజర్ అని సరే ఇవ్వకండి. వాటికి ఎప్పుడు ఏది అవసరం పడుతుందో తెలుసుకొని వాటిని ఇస్తూ ఉండండి. ఎక్కువగా ఫర్టిలైజర్ ఇస్తే కూడా మొక్క ఇబ్బంది పడుతుంది. ఓవర్ ఫర్టిలైజర్ కూడా మొక్కలకి మంచిది కాదు కాబట్టి చూసి జాగ్రత్తగా ఇవ్వండి. ఫర్టిలైజర్స్ అంటే నెలకు ఒకసారి compost, neem cake powder, Epsom salt, seaweed granules, bone meal ఇవన్నీ మట్టి లూజ్ చేసి కొంచెం కొంచెంగా ఇవ్వాలి. లిక్విడ్ ఫర్టిలైజర్ విషయానికి వస్తే మాత్రం ఇప్పుడు సీజన్ కాబట్టి వారానికి రెండు నుంచి మూడు సార్లు కూడా చక్కగా ఇవ్వచ్చు. కొత్తగా తెచ్చిన చామంతి మొక్కని ఎలా నాటుకోవాలి, మట్టి ఎలా కలుపుకోవాలో తెలుసుకోవాలంటే వీడియోలో ఒకసారి చెక్ చేయండి. కొమ్మల ద్వారా కూడా వాటిని ఎలా పెంచుకోవాలో తెలుసుకోవాలంటే మాత్రం వాటికి సంబంధించి కూడా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను మట్టి లూజ్ చేసిన తర్వాత వీటికి ఎగ్షెల్ పౌడర్ని ఇస్తున్నాను. ఎగ్షెల్ పౌడర్ అంటే ఇంట్లో తయారు చేసింది నేను. నార్మల్ ఎగ్స్ ఉంటాయి కదా, మనం ఆమ్లెట్ ఇంకా ఎగ్ బుర్జీ వేసుకుంటాం కదా, వాటిని నీట్గా వాష్ చేసి ఎండకి ఎండ పెట్టేసి వాటిని ఇలా మిక్సీలో వేసుకొని పౌడర్గా చేసుకొని మీరు డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజుల వరకైనా ఉంటుందండి, అస్సలు పాడవద్దు. నెలకు ఒకసారి ప్రతి ఒక్క మొక్కకి ఇది ఇవ్వచ్చు. అయితే పూజ చేసే మొక్కలకి మాత్రం అవాయిడ్ చేయాలి. ఇక్కడ నేను చామంతి మొక్కకి ఇస్తున్నాను. కొంచెంగా ఇవ్వాలి, అంటే హాఫ్ స్పూన్ వరకు ఇవ్వచ్చు. పెద్ద మొక్కలకైతే స్పూన్ వరకు ఇవ్వచ్చు. మళ్ళీ ఇక్కడ ఒక డౌట్స్ అనేది రేస్ చేస్తూ ఉంటారు, మేము ప్యూర్ వెజిటేరియన్స్ అండి, పైగా కార్తీక మాసం కదా, అస్సలు మేము ఎగ్స్ అనేది ముట్టుకోము అని కొంతమంది అడుగుతారు కదా. మీరు ఏం చేస్తారంటే కొంచెంగా బూడిదనైనా ఇలా మట్టిలో కలపండి, లేదంటే ఎండబెట్టిన మునగాకు పొడి అయినా సరే కలుపుకోవచ్చు. ఇవన్నీ మా వల్ల కాదు అనుకుంటే మాత్రం ఆన్లైన్లోనే రాక్ ఫాస్ఫేట్ అని ఉంటుంది, అది తెచ్చుకొని అయినా సరే వాడుకోవచ్చు. లేదంటే చాక్ పీస్ని కొంచెంగా పౌడర్ చేసి కొంచెం కొంచెంగా, అంటే ఇంత క్వాంటిటీలో వేయకూడదనమాట, కొంచెం కొంచెంగా మట్టిలో కలుపుకోవచ్చు. అది కూడా కాల్షియం ఉంటుంది, మొక్కలకి బాగా పనిచేస్తుంది. లేదంటే లీటర్ నీళ్ళల్లో చిటికెడంటే చిటికెడే సున్నాన్ని వేసి కలిపేసి మట్టిలో కలపండి. మట్టిలో మాత్రం ఇవ్వాలి, మొక్క పైన మాత్రం అస్సలు స్ప్రే చేయకూడదు. అలా మీరు నలభై రోజులకు ఒకసారైనా నెలకు ఒకసారైనా సరే ఇవ్వచ్చు. ఈరోజు మనందరికీ తెలిసిన విషయమే, పుల్లటి మజ్జిగని మంచి ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకి ఎలా ఇవ్వాలో చెప్తాను. అంటే కొంతమందికి డౌట్స్ ఉంటాయన్నమాట, పుల్లటి మజ్జిగ అంటే ఎలా తయారు చేసుకోవాలి, ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఒక్కోసారి బూజు వస్తుంది కదా, అది ఎందుకు వస్తుందో కొంతమంది కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు డీటెయిల్స్ అని చెప్తాను. పుల్లటి మజ్జిగని ఎలా తయారు చేసుకోవాలంటే నార్మల్గా మనము పాలుని తోడు పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో అనేది అసలు పెట్టకూడదు. నార్మల్గా ఎలాగా తోడు పెడతామో అలా తోడు పెట్టేసి ఫైవ్ డేస్ వరకు బయటనే ఉంచేసేయాలి. అంటే పెరుగుగా మాత్రం ఉంచకండి. వాటిల్లో కొంచెం నీళ్ళు పోసి చిలికేసి వెన్న వస్తే వెన్న తీసేసి ఇలా ప్లాస్టిక్ బాటిల్లో అయినా లేదంటే కుండలో అయినా లేదంటే ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్లో అయినా సరే నీడలోనే ఒక ఫైవ్ టు సెవెన్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలన్నమాట. ఇంకా అల్యూమినియం లేదంటే స్టీల్ది మాత్రం అసలు వాడకూడదండి. ఇలాంటి ప్లాస్టిక్వి ఏవైనా సరే వాడుకోవచ్చు. అలా ఫర్మెంట్ అయిన వాటిని వన్ is to ten రేషియోలో వాటర్ కలుపుకొని మొక్క పైన స్ప్రే చేసుకోవాలి, మట్టిలో కూడా ఇవ్వాలి. ఇక్కడ ఒక విషయం చెప్తాను, మీరు పుల్లటి మజ్జిగను తయారు చేసుకోవాలనుకుంటే మాత్రం పెరుగుని మజ్జిగలా చేస్తేనే అది చక్కగా ఫర్మెంట్ అయ్యి ఈ ఫర్టిలైజర్గా మారుతుంది. లేదంటే పెరుగుగా అలానే ఉంచితే మాత్రం అది సాలిడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి పురుగులు వస్తాయి. మళ్ళీ వాటిని మొక్కలకి వాడడం అంత మంచిది కాదు. నేను ముందుగానే చెప్తున్నాను, డైరెక్ట్గా మాత్రం అలా పెట్టకండి. మజ్జిగలా చేసి వాటిని ఫర్మెంట్ చేసుకుంటే రిజల్ట్ బాగుంటుంది. ఇంకా మంచి రిజల్ట్ కావాలంటే మాత్రం ఆవు పాలతో చేసిన పెరుగుతో మీరు మజ్జిగని ఇలా ఫర్మెంట్ చేసి ఫర్టిలైజర్గా వాడుకోండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి, చాలా బాగా పనిచేస్తుంది. ప్యాకెట్ పాల కంటే కూడా నార్మల్ మనము ఇంటి ముందు పోయించుకుంటాం కదా, ఆ పాలైతే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను పుల్లటి మజ్జిగను రెగ్యులర్గా వాడుతున్నాను కాబట్టి మీకు ఈ టిప్స్ అనేది నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ పుల్లటి మజ్జిగని మొక్కలకి ఇవ్వడం ద్వారా మొక్క పచ్చగా ఉంటుంది, ఒక జిడ్డులాగా ఉంటుంది కాబట్టి కొన్ని రకాల పెస్ట్ కూడా లీవ్స్ పైన గుడ్లు పెట్టడానికి అంతగా ఇష్టపడవు. అంతేకాకుండా మొగ్గలు రాలిపోవడం కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఎందుకంటే ఇందులో కాల్షియం ఉంటుంది కాబట్టి మొగ్గలు మాడిపోవడము, రాలిపోవడం చాలా వరకు కంట్రోల్ అవుతుంది. పువ్వులు కూడా ఎక్కువగా పూస్తాయి, మనకి మంచిగా బ్రైట్ కలర్లో ఫ్లవర్స్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఒకటికి రెండు సార్లు మాత్రం ఇది అంతగా వర్కౌట్ అవ్వదు, కొంచెం కష్టపడాలి, అప్పుడే రిజల్ట్ అనేది బాగుంటుంది. మరి పెస్ట్ అటాక్ అయినప్పుడు మీకు ఒక ఫర్టిలైజర్ కమ్ పెస్టిసైడ్ చూపిస్తాను కదా, అదేంటంటే త్రీ జీ బయో ఎంజైమ్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అండి, మన చేతులతోటి ఈజీగా తయారు చేసుకునేదనమాట. ఇది ఎలా తయారు చేసుకోవాలంటే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, బెల్లం, వాటర్ ఇవన్నీ వేసి ప్లాస్టిక్ బాటిల్ వేసి హండ్రెడ్ డేస్ వరకు ఫర్మెంట్ చేసుకుంటే ఇలా ఫర్టిలైజర్ ప్రిపేర్ అయిపోతుంది. వీటిని నేను టూ లీటర్స్ వాటర్లో కలుపుకుంటున్నాను. మీరు ఎలా కలుపుకోవాలంటే లీటర్కి ఫైవ్ ఎంఎల్ వరకు తీసుకొని బాగా కలిపేసి మొక్క పైన స్ప్రే చేసుకోవాలి. అయితే ఇది ఫర్టిలైజర్ని మీరు ఫస్ట్ టైం మొక్కలకి యూస్ చేస్తున్నప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. టూ are three ఎంఎల్తో స్టార్ట్ చేయండి. కొంచెంగా మీకు మీ మొక్కలకి అలవాటైన తర్వాత లీటర్కి ఫైవ్ ఎంఎల్ వరకు తీసుకొని బాగా కలిపేసి మొక్క పైన స్ప్రే చేస్తే చాలా వరకు పెస్ట్ని మనము ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఆర్గానిక్ మెథడ్లోనే మొక్కలు పెంచుకుంటున్నారు కాబట్టి కెమికల్స్ వాడడం ఇష్టం లేదు అనుకునే వాళ్ళైతే ఈ త్రీ జీ బయో ఎంజైమ్ని లేదంటే త్రీ జీ బయో పెస్టిసైడ్ని ఒకసారి ప్రిపేర్ చేసుకొని వాడి చూడండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇక్కడ మీరు గమనించారా, నేను పుల్లటి మజ్జిగని ఇంకా నీమ్ ఆయిల్ని కూడా స్ప్రే చేశాను. కొంచెంగా తగ్గిందనమాట ఈ పెస్ట్ అనేది, కాకపోతే ఇంకా ఉంది. ఈ టైంలోనే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. తగ్గిపోయింది కదా అని చెప్పేసి వదిలేస్తే మాత్రం అవి మళ్ళీ తిరిగి వస్తాయండి. కొంచెంగా మనం జాగ్రత్తగా వీటిని గమనిస్తూ ఈ పెస్టిసైడ్ని స్ప్రే చేస్తూ ఉండాలి. ఏంటండి మరి ఈ పెస్టిసైడ్ని ప్రిపేర్ చేసుకోవడంలో హండ్రెడ్ డేస్ టైం పడుతుంది కదా, ఈలోపు మేము ఎలా ప్రిపేర్ చేసుకుంటాము అని కొంతమందికి డౌట్ వస్తుంది కదా. ఇప్పటికి మించిపోయింది ఏమి లేదండి, ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకోండి, ఎన్ని రోజుల వరకైనా సరే వాడుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మొక్కకి పెస్ట్ ఉంది కాబట్టి వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే నీమ్ ఆయిల్, కౌ యూరిన్, లేదంటే పుల్లటి మజ్జిగలో దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసి పేస్ట్ లాగా చేసి కలుపుకొని రెగ్యులర్గా వీటిపైన స్ప్రే చేయండి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటిగా షెడ్యూల్ ప్రకారము మనము హోమ్ మేడ్ పెస్టిసైడ్స్ కూడా స్ప్రే చేస్తూ ఉంటే చాలా వరకు అవి కంట్రోల్ అవుతాయి. కాకపోతే ఈ రిస్క్ అంతా ఎందుకని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను అన్నీ వాడి చూశాను, నాకు అన్నిటికంటే ఇది బెస్ట్ అని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అవుతుందండి. నేనైతే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి మీకు చెప్తున్నాను. మీకు ఫర్టిలైజర్స్కి సంబంధించి ఈ చామంతి మొక్కల గురించి, పెస్టిసైడ్స్ గురించి తెలుసుకోవాలంటే మాత్రం ప్లేలిస్టులు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియోని ఇంతసేపు చూసేందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.